అమెరికా ఒక శక్తివంతమైన దేశం, అది ఏం చేసినా కూడా రైటే అన్న ధోరణిలో మన దేశంలోని ప్రతిపక్షాలు కూడా వ్యాఖ్యానిస్తూ ఉంటాయి. ఒక వాణిజ్య ఒప్పందాలకు సంబంధించి మోడీ ఒక ఫోన్ చేస్తే సరిపోతుంది, వెంటనే మా వాణిజ్య ఒప్పందాల వ్యవహారం ఫైనల్ అయిపోతుందంటే మోడీ ఎందుకు ఫోన్ చేయటం లేదు, మోడీ ఫోన్ చేయొచ్చుగా అని చెప్పి అనేవాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. మనకి వాళ్ళకి మధ్య వాణిజ్య ఒప్పందాలకు సంబంధించిన విషయంలో వాళ్ళు పెట్టిన కొన్ని అంశాలని మనం అంగీకరించట్లేదు. అంటే అక్కడి వ్యవసాయ ఉత్పత్తులు కానీ, పాల ఉత్పత్తులు కానీ, విత్తనాలకు సంబంధించిన వ్యవహారాల్లో కానీ మనకు అంగీకారం కాదు. అవి మనం అంగీకరిస్తే అవి ఇక్కడికి దిగుమతి అయితే మన రైతులకి చాలా తీవ్రమైన నష్టం కలుగుతుంది. కనుక ఆ విషయంలో అంగీకారం లేకపోవడం వల్ల చర్చలు అయితే సాగుతున్నాయి. వ్యవసాయ మంత్రులు వెళ్తున్నారు, ఇక్కడ విదేశాంగ శాఖ మంత్రులు వెళ్తున్నారు, చర్చలు జరుపుతున్నారు. కానీ అందులో ఆమోదయోగ్యం కాని అంశాలు ఉండటం వల్ల మోడీ మౌనంగా ఉన్నాడు. అక్కడ ట్రంప్ ఏం చేస్తున్నాడంటే మోడీ ఒక ఫోన్ చేస్తే ఈ వ్యవహారం ఫైనల్ అవుతుంది అంటున్నాడు. ట్రంప్ ఒక చపల చిత్తంగా వ్యవహరిస్తున్నాడు. అతనికి ఫోన్ చేస్తే మోడీ నేను ఒప్పుకోలేదన్నా కూడా ప్రపంచానికి అతను ఒప్పుకున్నాడని ప్రకటిస్తాడు. అతను ఒక హుందాగా ప్రవర్తించట్లేదు, అందుకని మోడీ ఫోన్ చేయలేదు. సో భారత ప్రయోజనాలు కాపాడుకునే విషయంలో మోడీ సైలెంట్గా తన పని తను చేసుకుంటూ వెళ్తున్నాడు. అయితే ట్రంప్ టారిఫ్లు విధించగానే ఒకసారి బెంబేలు ఎత్తిపోస్తూ మన మీడియాలో వార్తలు వస్తున్నాయి. కానీ మనకి ఇబ్బంది కలిగించే అంశాల్లో కూడా మన ప్రభుత్వం సైలెంట్గా వాళ్ళ మీద టారిఫ్లు విధిస్తూనే ఉంది. ఇప్పుడు అక్కడి నుంచి పప్పు ధాన్యాలు భారతదేశంలోకి రావాలంటే 30% పన్ను విధించింది మన దేశం. అక్కడ అమెరికాలో మొత్తం ఉత్పత్తి అయ్యే మొత్తం పప్పు ధాన్యాల్లో 27% భారతదేశంలోనే అమ్మకాలు జరుగుతాయి. కానీ ఇప్పుడు 30% పన్ను విధించడంతో అక్కడ రైతుల మీద తీవ్రంగా రిఫ్లెక్ట్ అవుతుందని చెప్పి అక్కడ సెనేటర్లు అంతా కూడా ట్రంప్కి ఇప్పుడు లెటర్ రాస్తే వ్యవహారం ఇప్పుడు బయటకు వచ్చింది. ఇప్పుడు ఇతర దేశాల ఒత్తిడికి లొంగి వాళ్ళ ఉత్పత్తులు మనకు అమ్ముతూ మన యొక్క స్థానికంగా ఉన్న వ్యవహారాలను ఇబ్బంది పెట్టకుండా వాళ్ళని అంగీకరించకుండా ఆ చర్చలు అలాగా ప్రతిష్టాపన కొనసాగుతుందంటే కేవలం అమెరికాలో ఉన్న వస్తువులు మన భారతదేశం రానియకుండా అడ్డుకుంటాం వల్లనే. అయితే మన దేశం నుంచి వస్తువులు అమ్ముకోవడానికి వేరే మార్గాలు మన వాళ్ళు ఆల్రెడీ వెతుక్కుంటూనే ఉన్నారు. యూరప్తో స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందాలు, బ్రిటన్తో స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందాలు, ఇలా ఇతర రకరకాల దేశాలతో స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందాలు జరుపుకుంటున్నారు. న్యూజిలాండ్తో కూడా జరిగింది ఈ మధ్య. సో ఈ క్రమంలో మన వాళ్ళు కూడా టారిఫ్లు వేసి అక్కడున్న ప్రజలకి ఇబ్బంది కలిగించే అంశం ఉందంటే మనకి ఇబ్బంది కలగకూడదు కనుక ఈ వార్తను మాత్రం మన వాళ్ళు పెద్దగా ఫోకస్ చేయరు. మనమేదో ఇబ్బంది పడిపోతున్నాం, టారిఫ్ల వలన మనం గజగజ వణికిపోతున్నాం, మన ఆర్థిక వ్యవస్థ ఇబ్బంది పడుతుంది అన్నట్టుగా ఇక్కడ మీడియా మనకు ప్రచారం చేస్తుంది. కానీ మనకి ఇబ్బంది కలిగించే విషయంలో మనం కూడా కఠినంగా వ్యవహరిస్తామని చెప్పేసి మోడీ చెప్తా ఉన్నాడు.